Hello friends, welcome back to our channel. ప్రపంచంలోని హిందూ మతాన్ని అనుసరించే వారి గురించి మాట్లాడుకుంటే చాలామందికి వెంటనే గుర్తొచ్చేది భారతదేశం. ఎందుకంటే హిందూ మతం ఉద్భవించిన ప్రదేశం భారత్ కావడంతో ఇక్కడ పెద్ద సంఖ్యలో హిందువులు ఉన్నారనేది సహజ భావన. సనాతన ధర్మానికి సంబంధించి చాలా పురాణాలు, ఇతిహాసాలు భారత భూమిని ఆధారంగా తీసుకుంటాయి. దేశవ్యాప్తంగా హిందూ మతానికి సంబంధించిన ఆచారాలు, ఉత్సవాలు, సంప్రదాయాలు విస్తృతంగా ప్రచారంలో ఉన్నాయి. భారతదేశంలో హిందువుల శాతం అత్యధికంగా ఉందని చాలామంది నమ్ముతారు. అయితే వాస్తవానికి హిందూ జనాభా శాతంతో భారత్ కంటే ముందున్న మరో దేశం కూడా ఉంది. అక్కడ హిందువుల మొత్తం సంఖ్య తక్కువైనా మొత్తం జనాభాలో హిందువుల వాటా అధికంగా ఉంది. ఆ దేశం పేరు తెలుసుకోవాలంటే మరింత లోతుగా పరిశీలించాలి. భారతదేశం హిందువులు అతిపెద్ద సంఖ్యలో ఉండే దేశం. దేశ జనాభాలో దాదాపు డెబ్బై తొమ్మిది శాతం మంది హిందువులే. భారతదేశ జనాభా రెండు వేల ఇరవై నాలుగు నాటికి దాదాపు ఒకటి పాయింట్ రెండు బిలియన్లు కాగా అందులో తొమ్మిది వందల అరవై ఆరు పాయింట్ మూడు మిలియన్లు హిందువులే. అంటే ఇది ఎనభై శాతం కన్నా తక్కువే. కానీ హిందూ మతాన్ని అనుసరించే వారు అనుసరించే వారి శాతం దానికంటే ఎక్కువగా ఉన్న దేశం నేపాల్. నేపాల్లో హిందువుల సంఖ్య లక్షల డెబ్బై ఏడు వేల ఏడు వందల నలభై నాలుగు కాగా ఇది దేశపు జనాభాలో ఎనభై ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది శాతం. ఈ గణాంకాలను Nepal Central Bureau of Statistics రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కల ప్రకారం వెల్లడించింది. దీంతో శాతం ప్రాతిపదికన చూస్తే నేపాల్ భారతదేశం కంటే ముందుండడం గమనార్హం. తర్వాతి స్థానంలో మారిషస్ ఉంది. అక్కడ నలభై ఎనిమిది పాయింట్ నాలుగు శాతం మంది హిందువులే. తర్వాతి దేశాలు ఫిజీ ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది శాతం, గయానా ఇరవై మూడు పాయింట్ మూడు శాతం, భూటాన్ ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం, ట్రినిడాడ్ అండ్ టొబాగో పద్దెనిమిది పాయింట్ రెండు శాతం, ఖతార్ పదిహేను పాయింట్ ఒక్క శాతం, శ్రీలంక పన్నెండు పాయింట్ ఆరు శాతం, కువైట్ పన్నెండు శాతం, బంగ్లాదేశ్ ఎనిమిది పాయింట్ ఐదు శాతం, మలేషియా ఆరు పాయింట్ మూడు శాతం, సింగపూర్ ఐదు శాతం, యుఏఈ ఐదు శాతం, ఒమన్ మూడు శాతం ఉన్నాయి. ఇక పంతొమ్మిది వందల యాభై రెండు వేల పదిహేను మధ్యకాలంలో భారతదేశంలో హిందూ మతం అనుసరించే వారి శాతం తగ్గిందని ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి నిర్వహించిన అధ్యయనంలో వెల్లడైంది. పంతొమ్మిది వందల యాభైలో హిందువుల శాతం ఎనభై నాలుగు శాతం కాగా అది రెండు వేల పదిహేను నాటికి డెబ్బై ఎనిమిది శాతానికి తగ్గిపోయింది. అదే సమయంలో ముస్లింల శాతం తొమ్మిది పాయింట్ ఎనిమిది నాలుగు నుంచి పద్నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది శాతానికి, క్రైస్తవుల శాతం ఐదు పాయింట్ మూడు ఎనిమిది, సిక్కులు ఆరు పాయింట్ ఐదు ఎనిమిది శాతానికి పెరిగింది. జైనులు, పార్సీలు మాత్రం శాతం పరంగా తగ్గినట్లు ఆ అధ్యయనంలో తెలిపారు. నేపాల్లో కూడా హిందూ మతం అనుసరించే వారి శాతం మూడు పాయింట్ ఆరు శాతం తగ్గినట్లు గుర్తించారు. ప్రపంచవ్యాప్తంగా నూట అరవై ఏడు దేశాల్లో మతాల మార్పులు, జనాభాపరమైన మార్పులపై అధ్యయనం చేసి విడుదల చేసిన ఈ నివేదిక భారతదేశంలో మైనార్టీ మతాల వృద్ధిని కూడా వివరించింది. ప్రత్యేకంగా పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ వంటి ముస్లిం మెజారిటీ దేశాల్లో మతపరమైన శాతం పెరిగిందని వెల్లడించింది. శాతం పద్దెనిమిది పాయింట్ ఐదు శాతం పెరిగిందని, పాకిస్తాన్లో మూడు పాయింట్ ఏడు ఐదు శాతం, ఆఫ్ఘనిస్తాన్లో సున్నా పాయింట్ రెండు తొమ్మిది శాతం పెరిగిందని చెబుతోంది.
హిందూ మతం అనుసరణ కేవలం జనాభా సంఖ్యలతో కాకుండా శాతం ప్రాతిపదికన చూస్తే వివిధ దేశాల్లో భిన్నంగా ఉందని స్పష్టమవుతోంది. ప్రత్యేకంగా నేపాల్ వంటి చిన్న దేశాల్లో హిందూ మతాన్ని అనుసరించే వారి శాతం అత్యధికంగా ఉండటం గమనించదగిన విషయం. ఇది ఆ దేశాల సాంస్కృతిక వారసత్వం, చరిత్ర, జనగణనలపై హిందూ మత ప్రభావాన్ని సూచిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.